ఇక్కడ ఇరవై ఐదు by one survey number Pet Basheerabad village లో పద్దెనిమిది ఎకరాల భూమిని రాజీవ్ గృహకల్పకు అప్పచెప్పడం జరిగింది మన రెవెన్యూ అధికారులు. ఆ రాజీవ్ గృహకల్ప అప్పచెప్పిన ఈ యొక్క జాగాను ఇక్కడ లోకల్గా ఉండే brs నాయకులు కొంతమంది మొత్తం కబ్జా చేయడం జరిగింది. మొత్తం ఇదంతా పద్దెనిమిది ఎకరాలను మొత్తం ఏం లేకుండా క్వారీ, పెద్ద క్వారీ ఉండే క్వారీ అంతా మూసేసుకుంటూ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కబ్జా చేసుకొని ఇక్కడ కోట్లు విలువ చేసే జాగాను వీళ్ళు దళారీలు, brs దళా దళారీలు అమ్ముకోవడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు కూడా వాళ్లకు తొత్తులుగా మారి వాళ్ళతో పాటు చేయించుకుంటూ వాళ్ళ వాట వాళ్ళు, రాజకీయ brs లీడర్ల వాట వీళ్ళు తీసుకుంటూ ఇదంతా కబ్జాకు గురి చేసిండ్రు. దీని గురించి నిన్న హైడ్రాకు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ హైడ్రా వాళ్ళు కూడా వచ్చిర్రు. మున్సిపల్ మండల్ అధికారులు ఎవరైతే సర్వే గాని ఆర్ఐ గాని వాళ్ళు కూడా వచ్చి చూసిపోయడం జరిగింది. నేను సర్వే చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు సర్వే చేయకుండా వచ్చి కాలు ఒక ప్లాట్ కొలుసుకొని పోయారు. దీంట్లో దీని నుండి కలెక్టర్ నుండి కూడా వాళ్ళకు ఈ పద్దెనిమిది ఎకరాల ఏదైతే గవర్నమెంట్ భూమి ఉన్నదో దాంట్లో fifty nine fifty eight G O వర్తించదని collector నుండి ఆర్డర్ ఉన్నది. కాబట్టి ఆర్డర్ను బేఖతారు చేసి మున్సిపల్ అధికారి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల అధికారులు, మండల ఆఫీస్ అధికారులు కూడా దీనికి వత్తాసు పలుకుతూ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ కోట్లు విలువ చేసే గవర్నమెంట్ భూమిని అన్యాక్రాంతం చేయడం జరిగింది. ఇలా దళారీలు కోట్లు సంపాదిస్తున్నారు ఇది అమ్ముకొని. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలని ఈ పై అధికారులను రేపు కలెక్టర్ను కూడా కలవబోతున్నాము. హైదరాబాద్లకు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని విధంగా సరి అయిన నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.